ప్రతిదినం ప్రభు సన్నిధి. జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులారా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, మార్కు సువార్త 6వ అధ్యాయము ఏమండి 50వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యము తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని చెప్పెను. తరువాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను. అందుకు వారు తనలో తామే మిక్కిలి విభ్రాంతి నొందిరి. పిల్లరా, చాలా చక్కనైన మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు దయచేస్తున్నాడు. ఈ మార్కు సువార్తలో మనం చదువుతున్నప్పుడు ఈ మాటలు ఏమండి, యేసుప్రభు వారు నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చిన సందర్భాన్ని సూచిస్తున్నాయి. ఇక్కడ తన 12 మంది శిష్యులు కలవరము నొందినట్లు, తొందరపడినట్లు, ఏమండి భయపడినట్లుగా మనం చూస్తాం బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో. అయితే ఈ పూట వాగ్దానంగా ఈ మాటను దేవుడు ఎందుకు ప్రస్తావిస్తున్నాడు అంటే, చాలా అదృశ్యమైనటివి చూస్తున్నాం, దృశ్యమైనటివి చూస్తున్నాం. వీటన్నిటిలో కలవరం పుట్టించేటి కొన్ని అయితే ఏమండి, విభ్రాంతి పరిచేటివి కొన్ని అయితే, ఆ విభ్రాంతి కలవరం కాకుండా ఏమండి భయపెట్టేటి కొన్ని ఉన్నాయి. వీటి ద్వారా భయపడి ఆత్మీయతను తగ్గించుకున్న వాళ్ళు కొందరైతే, భయపడి ఆత్మీయతలో నడవలేని వారు కొందరైతే, భయపడి ఆత్మీయతనే విడిచేసి ఏమండి కుప్పకూలిపోయిన వారు కొందరుగా మనం చూస్తున్నాం సమాజ ప్రయాణ విశ్వాసపు యాత్రలో. అయితే ప్రభువారు అంటారు, భయపడకుడి, నేనే. హల్లెలూయా. ఎంత ఉన్నతమైన మాట అండి. భయపడకండి, నేనే మీ వద్దకు వచ్చుచున్నాను. కలవరపడకండి, నేనే మీ వద్దకు వచ్చుచున్నాను. కృంగిపోవద్దు, నేనే. ఎవరు నేను? సర్వభూమికి మహారాజును, సర్వాధికారి అయ్యున్నాను. నీ కొరకు ఈ మహాసృష్టిని కలుగు చేసిన నీ దేవుడైన ప్రభువును. ఎంత అద్భుత మాట అండి. ఎవరి కోసం చెప్తున్నాడు ఈ మాట అంటే, ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఏ ఏ విషయాలలో కలవరం ఉందేవో, ఏ ఏ విషయాల్లో భయపడ్డావో, ఏ ఏ విషయాల్లో కలవరం చెంది ఏమండి జడిసి ఉన్నావో, నీతో దేవుని మాట ఏమని తెలుసా? భయపడవద్దు. దోణిలో ఆ రోజు నేను ఎక్కాను, కానీ ఈరోజు నీ కుటుంబం అనే దోణిలోనికి నేను వచ్చుచున్నాను.
నీ మనస్సు అనే దోణిలోకి నేను అడుగు పెడుతున్నాను, నీ హృదయం అనే దోణిలోకి నేను అడుగు పెడుతున్నాను. హల్లెలూయా. ఎంత అద్భుత మాట అండి, ఎంత ఆశ్చర్యకరమైన మాట. స్నేహితుల్ని చూసుంటాం, బంధువుల్ని చూసుంటాం, పలకరించి హత్తుకొని ఆలనా పాలన చేసే వారిని చూసుంటాం, పరామర్శించే వారిని చూసుంటాం. కానీ ఎంత ప్రేమ కలిగిన స్నేహితుడైనా, ప్రేమ కలిగిన బంధువైనా ఎంతవరకు వస్తాడండి? ఇంటి దాకా వస్తాడు. ఇంటిలో అడుగుపెట్టిన తర్వాత ఇంట్లో సమస్యలన్నీ కానీ విన్నాడు అనుకోండి, విన్న తర్వాత ఆయన మొఖ ఫీలింగు, ఆయన మనసులో మాట ఏంటో తెలుసా? ఎవరికైనా వస్తాయిలేండి, సరిచేసుకోండిలే, ఏం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోండి అనేసి చల్లగా అక్కడి నుంచి జారుకునే మందలే ఉంటుంది కానీ, జారుకునే ప్రయాణం ఆలోచనే చేస్తాడే కానీ, కూర్చో నుండి నీ సమస్యకు పరిష్కరించి ఆ సమస్యలో నుంచి నిన్ను బయటికి తీసి అప్పుడు తన త్రోవన తన ఇంటికి తను వెళ్తాడు అన్నది ఎంతవరకు న్యాయం? చెప్పగలమా కరెక్ట్గా? చెప్పలేం కదా. అదే యేసయ్య అంటాడు, ఇదిగో కలవరపడుకుడి, నేనే వచ్చుచున్నాను మీ వద్దకు, భయపడకండి. మీ భయం పుట్టించే ప్రతి పరిస్థితిని నేను లిమ్మలపరుస్తాను, సమాధానపరుస్తాను, దానిని నీ యొద్ద నుంచి తీసి పారవేస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆర్థిక విషయంలో భయపడి కుప్పకూలున్నావో, ఉద్యోగం విషయంలో కుప్పకూలి ఏమండి కలవరం ముందున్నావో, ఆందోళనపు స్థితిగతిలో నా జీవితం ఏంటి, నా కుటుంబం ఏంటి, నా పరిస్థితి ఏంటని ఏమండి ఆందోళన చెంది ఏమండి ఇంటిలో సమాధానం లేక అసమాధానంతో ఉన్నావేమో, ప్రభు అంటున్నాడు ఈ పూట వాగ్దానపు మాటగా, నేనే భయపడకుడి, నేనే వచ్చుచున్నాను. ధోనిలో అడుగుపెట్టాడు, అన్నీ నిమ్మలపరచబడ్డాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువే నీ హృదయంలో అడుగు పెట్టను ఉద్దేశించాడు, ప్రభువే నీ తలంపులలో అడుగు పెట్టను ఉద్దేశించాడు. కల్లోలము, గలిబిలి, గందరగోళం అన్నీ సర్దుకుంటాయి యేసు నామములో. నీకు మేలు కలుగు దినాలు దగ్గరగా ఉన్నాయి. మేలు కలుగు దినం గంటల్లో ఉన్నది. మేలు కలుగు దినం క్షణంలో ప్రభు నీ హృదయంలో అడుగు పెట్టబోతున్నాడు. మరి ఆలోచించు, ప్రభు అడుగు పెట్టాలంటే ఆ రోజు వాళ్ళు కలవరం నుండి దిక్కులు ఆలకిస్తున్నారా నడి సముద్రములో? ఏమండి, మరి విశ్వాసపు ప్రయాణంలో ఉన్నా లేకున్నా ఈ పూట వాగ్దానపు మాట నీతో సెలవిస్తున్న అద్భుత మాట ఏంటంటే ఏమండి, ఆయన నీ మనసులోకి, నీ కుటుంబంలోకి, నీ ఆలోచనలోకి అడుగు పెట్టను ఉద్దేశించాడు. ఆలోచించు, ప్రభు అడుగు పెట్టగా సముద్రమంతా నిమ్మలపరచబడిను, వాళ్ళ ధోని అల్లకొల్లారంగా ఉన్నది, నిమ్మలముగా గమ్యం చేరునని రాయబడినట్లుగా మరి నీ ప్రయాణం కూడా నెమ్మదిగా, ప్రేమగా, విశ్వాసముగా గమ్యానికి చేర్చుటకు నాయకుడు నావికుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ హృదయ ధోనిలో అడుగు పెట్టుగాక అని ప్రార్థించు.
ప్రభు కృప నీకు తోడుండును గాక. ఆలోచించు, ప్రార్థించు. ఆయన నీతో ఉండడానికి, నీలో ఉండడానికి సిద్ధపడి వస్తున్నాడు. మరి నీ మనసును సిద్ధపరచుకో, అన్నిటిని విడిచిపెట్టుకో. ప్రభువునందు కావలసిన వాటివి ఏమండి విడవక దేవుని యందు భయభక్తులతో ముందుకు నడిచే ప్రయత్నం చేయి, ప్రార్థించు. వాటి ద్వారా ప్రభు కృప నీకు తోడై ఉండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. నాయన, భయపడకుడి, నేను వచ్చుచున్నాను లేదా నేనే అని మీరు తేటగా సెలవిచ్చారు. ఎవరైతే ఏ విషయాలు కలవరమునుంది, భయమునుందారో ప్రభు, కృంగి పడిపోయిన వారిని, కృంగుతున్న వారిని లేవనెత్తి ధైర్యపరిచిన, అది ఆర్థికమైన, ఆత్మీయ ప్రయాణమైన ఏ విషయంలో వెనకపడక కృపనొందినట్లు మీరు సహాయపరిచి, ధైర్యపరిచి మీరు మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.